హలో అండి. అయితే బాగా సర్దులు, దగ్గులు, జలుబు, సర్ది అంటే తెలంగాణలో ఏమో సర్ది అంటాము, రాయలసీమలో ఏమో జలుబు అంటాము, పడిసం. అయితే ఇది ఇట్లా ఉంటే కాళ్ళ షొర్వా కానీ తలకాయ కూర కానీ, మాకైతే చిన్నప్పుడు మా అమ్మ తలకాయ కూర సంగటి పెడుతుండే. ఇంకా రాయలసీమ అనగానే సంగటి సంగటి సంగటి, కాళ్ళు తలకాయలు ఈ కూరలన్నీ ఇట్లా తలకాయ కూర వేసుకొని స్పైసీగా, చాలా అంటే చాలా స్పైస్గా తలకాయ కర్రీ చేసి సంగటి చేసి పెడుతుండే. తింటుంటేనైతే ముక్కల్లోంచి కళ్ళల్లోంచి నోట్లోంచి ఇట్లా కారిపోయేది, దెబ్బకు సర్ది ఎగిరిపోయేది. కానీ నిన్న మొన్న నాకు చేసుకునే ఓపిక లేక నేనైతే చేయలేదు. అయితే ఈరోజు కూడా నా కొడుకు మంచిగా రాయలసీమ స్పెషల్ ఎగ్ దోశ అయితే చేసిచ్చాడు, డబుల్ ఎగ్ దోశ నా ఫేవరెట్. నేను స్నానం చేసుకుని వచ్చి ఇట్లా పడుకున్నా సరే మెల్లగా తిందాంలే అనుకున్నా. ఇంకా మావాడు ఏం చేసిండంటే వచ్చి మంచిగా దోశ వేసి పెట్టిండు. ఇంకా తినేసిన, ఎనర్జీ వచ్చేసింది, కథం వచ్చేసిన. అది ఏంటిది కాళ్ళ షొర్వా చేయి మమ్మీ, మంచిగా నీకు సర్ది కూడా ఉంది కదా, మంచిగా పోతుంది, నానమ్మ స్టైల్లో ఎప్పుడు అంటావు కదా, ఇది అత్తమ్మ స్టైల్ అత్తమ్మ స్టైల్ అంటుంటావు కదా, నానమ్మ స్టైల్లో తెలంగాణ స్టైల్ కాళ్ళ కూర చేసేసి ఇడ్లీ పెట్టుకొని మంచిగా నేను ఫుడ్ ఛాలెంజ్ చేస్తా అన్నాడు. కథం వచ్చేసిన. సింపుల్గా చేసేస్తా అండి, సింపుల్ అంటే సింపుల్గా చేసేస్తా. వీడియో అయితే మిస్ అవ్వకండి. మనకు సర్దైనప్పుడైతే ఈ చల్లగాలం బాగా ఇట్లా హాట్ హాట్గా ఇవైతే మాత్రం మనం ఫ్రెష్ తెచ్చుకోవాలి, స్టాక్ అస్సలు తెచ్చుకోవద్దు. మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మటన్ మటన్ కొట్టేటోళ్ళు మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే మనకు ఫ్రెష్ ఇస్తారు. మాకైతే అప్పటికప్పుడు కాల్చి అప్పటికప్పుడు క్లీన్ చేసి ఫ్రెష్ ఇస్తారు. మటన్ అయినా చికెన్ అయినా మీకు తెలిసిందే కదా, మా లాంటి పెద్ద బిగ్ కస్టమర్ ఎవరికైతే ఉండరు. సో మాకు ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం ఇస్తారు, క్లీన్గా ఫ్రెష్ ఏకదమ్ ఫ్రెష్ ఇస్తారు అన్నట్టు తెలంగాణ స్టైల్ చెప్పిన. ఇగో అట్లా అయితే ఫ్రెష్గా కాళ్ళు అప్పటికప్పుడే కాల్చి ఇచ్చిందంట. పొద్దున్నే డాడీ కాళ్ళు తీసుకురా డాడీ, ఇడ్లీ కాలా షొర్వా వేసుకొని ఫుడ్ ఛాలెంజ్ చేస్తాను, చాలా రోజులైంది, టూ త్రీ డేస్ అయింది. అయితే మన సబ్స్క్రైబర్స్ అడుగుతూ ఉన్నారని చెప్పిండు. అట్లనే నేను కూడా ఇవి వంట వీడియోలు కానీ అట్లనే ఫుడ్ తినే వీడియోలు కానీ మన వాళ్ళు చాలా మిస్ అవుతారు. ఇంకోటి, అమ్మ చిన్న వీడియోస్ అయినా సరే పెట్టమ్మా, అసలు చాలా మిస్ అవుతున్నాము మీ ఫుడ్ వీడియోస్ అంటారు. కొంతమంది ఏమో ఏముంది ఆ ఫుడ్ వీడియోస్లో ఆ మంత్రం ఫుడ్ ఫుడ్ అని అడుగుతారు అని అంటారు. ఇక సరే వీళ్ళకి నచ్చింది, చాలామంది మెజారిటీ పీపుల్స్కి అయితే నచ్చింది. ఏదైనా సరే మంచిగా ఇష్టంగా తింటారు, ప్రతీది ఆస్వాదిస్తూ తింటారు, వెజ్ నాన్ వెజ్ అనేది లేకుండా అని చెప్పి చెప్తుంటారు. అట్లనే ఒక సబ్స్క్రైబర్, అమ్మ మా అమ్మకి మీరంటే చాలా ఇష్టం, ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా, వన్ మినిట్ కూడా మిస్ అవ్వకుండా, మీరు గంట వీడియో పెట్టినా కూడా అస్సలు స్కిప్ చేయకుండా యాడ్స్తో సహా చూస్తుంటుంది. మా అమ్మకు ఒకసారి హాయ్ చెప్పండి అన్నారు. పార్వతి గారు హాయ్ అండి, thank you thank you thank you so much అండి. పార్వతి గారు, మనం వీలుంటే ఒకసారి కలుద్దామండి. ఎందుకంటే మనకు బాగా ఇష్టపడే ఒక మెసేజ్ పెడతానైతే నేను అస్సలు మర్చిపోను.
కూర అయితే స్టార్ట్ చేస్తా. మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇదే. సర్ది అయింది అంటే మా అత్తమ్మ చేసేది ఈ కర్రీలో మిరియాలు వేస్తుండే, మిరియాలు బాగా దిగిపోతుండే మెయిన్ ఇది. ఇంకోటి నాకు దగ్గు వస్తుంటే చాలు వామ తెచ్చి పోస్తుండే బుక్క నిండా. ఇగో ఇంత వాము తెచ్చి నోట్లో పోస్తుండే, దమన పెట్టుకో నములు నములు అట్లే సప్పరిస్తుండు. అదేంటిది నీళ్ళు ఊరే కొద్దీ మింగేసి మంచిగా దగ్గుపోతుంది అది ఇది అని చెప్పి. నిన్నైతే గుర్తొచ్చి అది పనిగా తెప్పించుకొని పోసుకున్నా. పోసుకొని మంచిగా నమిలి ఓ దవడ గంట సేపు పెట్టుకునే వరకు దవడలు పొక్కింది. మా అత్తమ్మ ఎట్లా ఇస్తుండేనే ఏమో అప్పుడు పొక్కలే, ఇప్పుడైతే పొక్కింది నిన్న. అయితే ఇగో ఈ మిరియాలు వేస్తున్నా. మన ఇండియా మన ఇండియా యొక్క గొప్పతనం ఏంటంటే ఇవే అండి. ఈ స్పైసెస్ ఎక్కడ దొరకవు అసలు. కరోనా టైంలో కూడా మనం ఎంతమంది బతికి పట్టగట్టినామంటే మన స్పైసెస్ వల్లనే. ఇవి చాలా ఇమ్యూనిటీ పవర్ని ఇస్తాయంట. అసలు ఆ టైంలో అయితే మనకి మొత్తము చెక్క వాటరు ఇట్లా తాగమన్నారు. నేనైతే చెక్క వాటర్ అయితే కరోనా టైంలో. ఇవి వచ్చేసి ఇగో అన్నీ ఆల్ స్పైసెస్ ఈ ప్యాకెట్లు అన్నీ ఉన్నాయి. ఇగో పువ్వు, మొగ్గ, ఇది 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 అన్నీ ఉన్నాయి. ఇగో ఇవన్నీ అయితే వేసిన, ఎందుకంటే ఇప్పుడు కొంచెం మనకు స్పైస్ కావాలి. ఈ చెక్క చూడండి, మా వాడు ఏదైనా చేస్తే ఇగో అట్లా చేస్తాడు, ఏ క్లాస్ ఉంటాయి అన్నట్టు. ఆన్లైన్లో మనం పైసలు పెట్టాలి కానీ దొరకని ఐటెం ఉండదు. నాన్ స్టాప్ సీజన్ లెస్, సీజన్స్తో కూడా పనిలే. ఎనీ టైం మామిడి పండ్లు, ఆ పండ్లు, ఈ పండ్లు అన్నీ కూడా. స్పైసెస్, ఇగో ఉప్పు, పసుపు. ఇదైతే కాళ్ళు తలకాయ అయితే కంపల్సరీ పసుపు వేసి కడగాలి. ఏదైనా నాన్ వెజ్ ఐటమ్స్ రాగానే మనం పసుపు వేసి కడుక్కుంటేనే చిన్న చిన్న ఏదైనా ఉన్నా కూడా పోతాయి. క్రిమ్ అంటే కొద్దిగా వాళ్ళ దగ్గర ఒక్కోసారి పెట్టినప్పుడు ఈగలు అవి మాలుతుంటాయి కదా, ఈగలు వాలుతుంటాయి కదా చికెన్ షాపులల్లో. అట్లా ఏదన్నా ఒకటి రెండు ఈగలు వాలినా కూడా మనం పసుపు వేసి కడిగితే మంచిగా ఉంటుంది అనమాట. అప్పటికప్పుడు తెచ్చినా సరే. చికెన్ ఏదో ఒకసారి కడిగినా కడగకపోయినా కొన్ని ఇవైతే ఇంకా బోటి అదైతే మంచిగా కడుక్కోవాలి. బోటిలో అయితే ఉప్పు, పసుపు, నిమ్మరసం అవి మూడు వేసి కడగాలండి. ఉత్త పసుపే కాకుండా నిమ్మరసం కూడా. ఇగో ఇట్లా వేసిన తర్వాత చూడండి అసలు ఇంత ఇంత స్పైసెస్ ఇందులోనే ఇంకా మనకు పెరిగిపోతుంది. ఇది ఉడికిన తర్వాత తీసేస్తాం. మా వాడు మొత్తుకుంటాడు, మమ్మీ ఆ చెత్త చెదరం అంటాడు వాడు.
ఇక దీని పని చాలా ఉందండి. దీన్ని ఒక్క గంట సేపు దాని మానాన్ని దాన్ని వదిలిపడేద్దాం, ఎందుకంటే బాగా ఉడికిపోయి ఇట్లా లేపితే పడిపోవాలి పీసు. చూద్దాం ఉడికిపోయిందేమో. ఉడికిపోయిందేమో అయింది, ఉడికిపోయే ఉంటుంది కానీ
ఉడికిపోడేందా మేము మొత్తం ఇల్లంతా టాప్ లేచిపోతుంటే వాసనతోని.
ఇల్లేనా అక్కడ వరకు లేస్తుంది. ఇగో
బాబా ఇంగిట్లా తినేద్దాం అమ్మే.
నోట్లో పెట్టుకో, అట్లనే నోరు పెట్టేసి అట్లనే నల్లా.
ఆహా, ఇంకా తినేద్దాం అట్లా. ఇంకేమైనా చేయాలా దీన్ని?
అసలు ఇది ఉడికి ఉడికిపోయింది నాన్న.
బా, కాళ్ళు కూడా రేటు, మటన్ రేట్ అయిపోయింది కావమ్మే.
మరి అవేం తక్కువ నాన్న, తక్కువ తింటారా?
ఒకప్పుడు కాళ్ళు అంటే తక్కువ అన్నట్టు అనుకుంటుండే.
స్పైసెస్ ఎక్కువైపోయి బాగా
మస్తు గుమగుమలాడుతుందమ్మే.
ఇదే గుమగుమలాడుతుంది.
కానీ నీకున్న ఇప్పుడు జర డల్లున్నావు కాబట్టి ఆ జలుబులు వాటికి దగ్గుకి
తీసేస్తున్నా. ఇప్పుడు జలుబులో వచ్చేస్తాను ఈ స్మెల్. ఇంకా అసలు వీటికి జలుబులు గిలుబులు అనేవి ఏది ఉండదు. ఇక చూడ వస్తలేదా?
మస్తు వస్తుంది మమ్మీ.
వేరేదైతే వాసన రాదు కానీ ఇట్లా వండుకుంటే. ఇవి తీసేస్తున్నా, నువ్వు మొత్తుకుంటావు ఎట్లాగో.
బా, ఇప్పుడు ఆ సూపే తెలుసా మమ్మీ అసలు వాల్యూ ముక్కల కంటే.
కాదు ఇంకా ఉడికేది ఉంటుండేనా?
చాలు మమ్మీ, ఇంకెందుకు. ఈ బోన్స్ తీసేస్తారు మమ్మీ. బోన్స్ తీసేసి ఓన్లీ కండలు ఇప్పుడు ఆ సూప్లో వేసేసి అట్లే బౌల్లో పోసిస్తారు పాయ.
జర గట్టిగా పిక్కొని తినేటట్టుంది, మరీ లూజు లూజు జారి పడుతుంది.
ఇంకా నువ్వు ఇప్పుడు మళ్ళీ చేస్తున్నట్టున్నావు కాబట్టి దాంట్లో ఉడకదా ఇంకా అది మిగతాది?
ఇంకా కొంచెం ఉడుకుతుంది. కుక్కర్లో ఉడికేదే మంచి ఉడుకుడు అన్నట్టు.
ఆ.
ఇంతే అండి, ఎంత సింపుల్గా అయిపోయింది చూసారా. మెయిన్ అంతా కూడా ఇది కా మంచిగా క్లీన్ చేసుకొని ఇగో ఇట్లా మిరియాలు వేసి పెట్టుకోవడమే. ఆ తింటుంటే కూడా అన్నంలో అక్కడక్కడ మిరియాలు పడుతుంటాయి, అది తినేసేయాలి అట్లా నమిలి, మస్తు ఉంటుంది. ఇది నూనె ఆగలే, మెల్లగా ఎగుతుంది. ఈ లోపల నేను ఇడ్లీలు పెడతా, ఎందుకంటే వేడి వేడిగా ఇది అయిపోతుంది, అది అయిపోతుంది, సేమ్ టైంలో వేడి వేడిగా అయిపోతాయి. అయితే దీనికి మామూలుగా కాటన్ క్లాత్ వేసుకుంటే వేస్తారు.
ఇడ్లీలు కూడా మంచిగా స్పెషల్గా చేయొచ్చు కదా మమ్మీ. ఈ రొటీన్ ఇడ్లీ పిండి కాకుండా రాగి ఇడ్లీలో
ఇడ్లీ పిండి కాకుండా ఇళ్ళకి ఈ ఇడ్లీ పిండే కరెక్ట్.
మిగతా టేస్ట్.
రాగి ఇడ్లీ అదంతా కూడా నాన్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అవి వేసి జర ఏదో స్నాక్ ఐటమ్ లాగా తినిపిస్తుంది కానీ
ఆ. ఆహా, ఇప్పుడు రాగి ఇడ్లీతో నేస్తే రా సేమ్ రాగి ముద్ద టైప్ అట్లా అవ్వదా అమ్మే?
ఆహా వేరే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం డైలీ అన్నం తినే వాళ్ళకి చపాతీ పెడితే ఏమంటారు చెప్పు, ఎప్పుడన్నా ఒకసారి తినబుద్ధి అవుతుంది.
అవును అవును,
ఇది మన రొటీన్ ఫుడ్, ఈ ఫుడ్ మనం ఇష్టపడతాం. వీళ్ళకంటారా కారం గీరం. నా దగ్గర దోశ పిండి ఉంది అంటే దానిలోకి స్టాకు ఎర్రకారం ఉంటుంది.
కారం ఉంటుంది.
మా వాడు ఊరికే మొత్తుకుంటాడు, మమ్మీ ఎందుకు ఎప్పుడు కారం కారం అంటావని చెప్పి.
సిమ్లో పెడదాం, లేకపోతే ఇదెందుకు సిమ్లో పెట్టడం, ఇది చేస్తూ అది చేస్తే అయిపోయి అంతే. ఇది అది చేసేద్దాం ఫాస్ట్గా, ఎందుకు దాన్ని దీన్ని ఆపచ్చు. ఒకేసారి అన్నీ అవుతాయి కదా.
అవును మమ్మీ.
ఇందులో గరం మసాలా, ఇది చెక్క, లవంగం, ఇలాచి, సాజీరా ఇవన్నీ వేసి నేను ఇంట్లోనే చేసింది. అసలు ఇదైతే ఇది చాలా ఎక్కువ అన్నట్టే చెప్పాలంటే, కానీ ఈరోజు జర ఎక్కువే పడాలి, అందుకోసం గరం మసాలా నేను పట్టిన గరం మసాలా వేసిన. బయట నుంచి తెచ్చిన మటన్ మసాలా వేస్తా మామూలుగా, ఎందుకంటే కొంచెం తక్కువ ఉండాలని. నేను పట్టింది అప్పుడప్పుడు ఇట్లా వేస్తుంటాం. అయితే కారం వచ్చేసి టూ స్పూన్స్ వేసిన, ఎందుకంటే ఈరోజు అన్ని స్పైస్ తగలాలి, కళ్ళల్లో ముక్కల్లో కారాలి. నా కొడుకు నా కొడుకు మొత్తుకోవాలి.
మొత్తం సర్ది గీర్ది అన్నీ దెబ్బకి ఈరోజే పోవాలి.
ఇక పసుపు.
ఈ ఒక్క రోజులోనే మొత్తం అన్నీ పోయేటట్టు చేస్తుంది మమ్మీ.
రేపటి నుంచి మళ్ళీ డ్యూటీ ఎక్కాలి. ల్యాండ్లో వీడియోలు చాలా మిస్ అవుతున్నానా.
అవును మమ్మీ, ఇంకా స్టార్ట్ చేయాలి మమ్మీ, ఇంకా గ్యాప్ ఇవ్వద్దు.
అయితే అయితే ఆల్రెడీ నేను అందులో ఉప్పు పసుపు వేసిన కదా, పసుపు అయితే ఇందులో వేసిన, ఉప్పు అయితే జర తక్కువ వేస్తా, ఎందుకంటే మనకి ఇడ్లీలో కూడా ఉంటుంది. కేవలం ఈ స్పైసెస్కి ఈ టమాటా ఉల్లిగడ్డ సరిపడా మాత్రమే వేస్తా, అంతే. ఇందులో ఇంకో ఇంకొకటి ఉందండి మెయిన్ ఇంగ్రీడియంట్.
అల్లం ఎల్లిగడ్డనా మమ్మీ?
ఇది లేకపోతే ఇక అది ముక్కెందుకు అవుతుంది.
ఇక అది ముఖ్య ఎందుకు అవుతుందా మమ్మీ?
ఇది కూడా ఇగో బాగా ఇంత. అబ్బా. అయితే మా అత్తమ్మ చేతిలో ఏముండేదో కానీ ఏం చేసినా అండి అసలు చేపల పులుసు చేసేది ఉత్త జీలకర్ర ధనియాల పొడి వేసేసి,
అంతగానో కలవరిస్తుంది మమ్మీ చేపల పులుసుని?
మస్తు జీలకర్ర ధనియాలు. ఊర్లో ఏమో నాకు కొబ్బరి గసాలు ధనియాలు జీలకర్ర చెక్క లవంగాలు అల్లం ఎల్లిగడ్డ ఏవేవో వేసి చేసేది.
అన్నీ వేసినా ఆ టేస్ట్ రాదు.
మా అత్తమ్మ ఏమో లైట్గా చేసేదండి, సింపుల్గా ఇట్లా ఎంత టేస్ట్. శామగడ్డ పులుసు చేస్తుంది. అబ్బా, నాకు శామగడ్డ పులుసు అనేది తెలియదు అంతకుముందు. రాయలసీమలో మా ఇంటి దగ్గర ఫస్ట్ శామగడ్డలనే తెలియదు నాకు, పెళ్ళైనాకనే తెలిసినాయి. ఈ బోటీ కర్రీ, శామగడ్డ కూర, ఇంకేంటిది కొన్ని కొన్ని ఉన్నాయండి ఐటెంలు. కోడి కాళ్ళు, కోడి కాళ్ళు,
కాళ్ళు ఇవి ఉంటుండేనా మమ్మీ? ఇప్పుడు ఈ కాళ్ళ కూరలు, తలకాయ కూర,
తలకాయ కూర తింటుండే, కాళ్ళు తక్కువ.
కాళ్ళ కూర ఆ.
కోడికాళ్ళు అసలు నాకు తెలవనే తెలవదు పెళ్లి కాకముందు కోడికాళ్ళు తినడం, పడేస్తుండే కోడికాళ్ళు తలకాయలు ఇట్లా.
<laughs> మామూలు నాటుకోడి కూడా తినకపోతున్నాను. అయినా నాటుకోళ్ళే కానీ బాయిలర్ కోళ్ళు ఎవరు తింటారు?
మస్తు అవే ఉంటుండే నాటుకోలేగా నా చిన్నప్పుడు మొత్తం.
అవును.
బోటి అయితే అసలు తినకపోతుండే, పెళ్ళైనాకనే నేను బోటి టేస్ట్ చూసిన, మస్తు టేస్ట్. ఒకసారి అయితే అసలు చెప్పాలి నవ్వుతారేమో, మా చిన్నాడు బిడ్డ కోడిని పందెం కోడి ఉండే మా ఇంట్లో, కోడిని కోసింటే కోడి పేగులు కూడా కాల్చిందన్న మెత్త.
ఆ, మమ్మీ.
నేనైతే లైఫ్లో అండి ఫస్ట్ టైం అది క్లీన్ చేస్తుంటే చీ కోడి ఎంత అబ్బా నిజంగానే కూడా వాంతి చేసిన, అబ్బా అది ఏంది కో కోడి పేగులు చేస్తారు కోడి ఎంత చూడు ఇట్లా అని చెప్పి ఇట్లా వదినా వదినా ఉండు ఉండు అని చెప్పి ఇంకా మొత్తం చీరి పసుపేసి అది వేసి కడిగి ఇక కట్టెల మీద నాన్న కట్టెలు పోయి ఉండే మన ఇంటనక అప్పుడు, ఇంకా దాని మీద కాల్చేసింది, ఉప్పు ఉప్పు చల్లి ఇచ్చింది.
యా. ఆ, మమ్మీ. ఆ, మమ్మీ.
పేగులో ఒక టేస్ట్ నైనా సామి అసలు. తర్వాత చూసి వాసన చూసి చూసి వాసన రాదు నువ్వు ఎట్లన్నా చూసుకుంటే ఎంత చూసినా కోడి వాసన వస్తుందేమో అని అస్సలు రానే రాలే.
ఆ.
టేస్ట్ అయితే మస్తుండే అండి. కోడి పేగులు కూడా కాల్చిన ఉంటే నేను ఒకసారి తిన్నా, టేస్ట్ అయితే మస్తుండే. కానీ నేను మళ్ళీ అది రిపీట్ చేయలే, ఎందుకంటే నాకు అది మరీ నేను డేంజర్ రిపీట్ చేయను.
డేంజర్గా అనిపించి.
ఇంకా బోటి అంటారా అది నాకు చాలా ఇష్టం. ఇంకోటి ఆల్మోస్ట్ చాలా క్లీన్గా ఉండేది తెస్తాడు మా రాముడు. ఇంకా తెచ్చిన తర్వాత కట్ చేసి నేను మేమిద్దరం క్లీన్ చేసేటప్పుడు మా రాముడు కూడా కొంచెం హెల్ప్ చేస్తాడు. ఇంకా వేడి నీళ్ళలో వేసుకొని మంచిగా క్లీన్ చేసి అదైతే తింటా. కానీ ఈ కోడి దాని జోలికి అయితే మళ్ళీ పోలే. లైఫ్లో ఫస్ట్ అండ్ లాస్ట్ అదే. టేస్ట్ అయితే మస్తుండే. అట్లా నేను ఇట్లా మా అత్త గురించి చెప్పుకుంటూ పోతేనైతే అండి మా వాళ్ళందరూ అంటారు, ఈ అమ్మ అసలు సృష్టిలో ఎవరన్నా అత్తను పొగిడేటోళ్ళు ఉన్నారనే, నువ్వు ఆ వంతన కలవరిస్తుంటావు, ప్రతి కూరకి అత్త ప్రతి కూరకి అత్త అంటావు, అమ్మను కూడా అంత కలవరివా అని. నిజానికి మా అమ్మని నేను నా ఎయిత్ క్లాస్లో నే నాకు అంత ర్యాపో అంత ఇది ఉంది అంటే, ఇక నాకు అంత లేదు, ఏ పెద్దక్క ఇట్లా ఉంటుండే అక్కల మీద అయ్యి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్కే పెళ్ళయిందండి. ఇంకా మా అత్తమ్మనే కదా, ఆమెనే నాకు అమ్మ అయింది. ఆమె ఏమన్నా ఏం చేసినా కూడా ఇట్లా నన్నైతే మస్తు చూసుకుంటుండే. మేమిద్దరం కోడళ్ళు, నన్నైతే చాలా బాగా చూసుకుంటుండే, ఇది మంచిగా పెరిగింది మంచిగా ఉంది అని చెప్పి ఇంట్లో ఎవరికి తెలియని సీక్రెట్స్ అన్నీ కూడా నాకు చెప్తుండే మా అత్తమ్మ. ఈవెన్ మా మామయ్య తెలియదు, మా రాముడికి కూడా తెలియదు. ఇంకా చెప్పకే అంటే నేను చెప్పకపోయేదాన్ని ఏది కూడా, ఈ వాళ్ళకు కూడా. తర్వాత ఎప్పుడో తెలిస్తే ఇంకా రాముడు నాకు అది ఎప్పుడో తెలుసు రాముడు అంటే, మరి చెప్పలేదే దొంగదానం నువ్వు మా అమ్మ మాట వింటున్నావు అని. ఇగో అట్లా అండి, అట్లా ఈరోజు ఇగో మా అత్తమ్మ స్టైల్. అందుకే బోటి గీటి ఇవన్నీ కూడా మా అత్తమ్మ చేసేలాగానే వస్తుంది. కాకపోతే కొంచెం అటు ఇటు అవుతుంది ఒక్కోసారి. సేమ్ మా అత్తమ్మలాగా వచ్చిందంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈరోజు అయితే సేమ్ మా అత్తమ్మలానే వచ్చింది. చాలా రకాలు చేస్తుంది.
ఇంట్లో సంగట్లో చేసినప్పుడేమో మరీ నీళ్ళు లేకుండా కొబ్బరి గసాలు దంచేస్తుండే, అన్నీ రోట్లోనే, మిక్సీ గిక్సీ ఏదిలే. మేము దోశ ఇడ్లీకి కూడా నేను మా యారాలు మంచిగా రుబ్బుతుండే సాటర్డే అయితే. సండే సండే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్. ఇక మా మామ ఆ రోజు ముందు రోజే సాటర్డే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడే ఒక కోడిని పట్టుకొస్తుండే, ఇంకా రేపటి కోసం నాటుకోడి. ఇంకా తెచ్చి దాన్ని కట్టేసి ఇంకా పొద్దున్నే దోశ కానీ ఇడ్లీ కానీ చికెన్, ఇగో అది సండే స్పెషల్ మా ఇంట్లో ఉంటుండే. ఇదంతా ఏగిపోయింది. ఇగో ఇది తీసేద్దాం నాయన, దానిదంతా దిగిపోయింది, ఎక్కడ లేని వాసన వస్తుంది. ఇంట్లో ఇంకొంచెం వాటర్ వేస్తా, కొద్దిగా వేసి కొద్దిసేపు పెడతా. ఇక్కడ నీళ్ళు కాగిపోయినాయి. ఇక ఇడ్లీ పిండి పటాపటా వేసేయాల్సింది ఇడ్లీ. అమ్మ ఇడ్లీ పిండి ఎట్లా చేసేది అంటారు. మామూలుగా ఉప్పుడు బియ్యం, ఉప్పుడు బియ్యం అంటే ఒడ్లు ఉడకబెడతారండి. ఉప్పుడు బియ్యం అంటే ఏంది అంటారు కొందరు, కొందరికి తెలవదేమో. ఒడ్లు ఉడకబెడతారు, ఒడ్లు ఉడకబెట్టి పడతారనమాట, అవి ఉప్పుడు బియ్యం. నెల్లూరు సైడ్ అయితే ఎక్కువ అవే అవే తింటారు కూడా. వాళ్ళకి పచ్చి బియ్యం అన్నము, పచ్చి బియ్యం అన్నం వాళ్ళకి జల్దీ అరిగిపోతుందంట, బాగా మోటు కష్టం పడతారు వాళ్ళు. ఇక నీళ్ళు అయితే కొంచెం ఎక్కువే పడాలండి, షొర్వ కదా. అవి లేకపోయినా కూడా మంచిగా మనది కొంచెం అట్లనే ఉంటుందిలే. అయితే గుత్తోళ్ళు అని ఉంటారు, గుత్తి నెల్లూరు ఆ సైడు, అటు సైడ్ వాళ్ళు మా సైడ్ పనికి వస్తుండే. ఏదే ఇదే ఇట్లనే కూలి పని ఆ పనులకి వాళ్ళు ఉప్పుడు బియ్యం అన్నం, వాళ్ళకి పచ్చి బియ్యం అన్నం పెడితే జల్దీ అరిగిపోతుందంట అట్లా. అయితే ఉప్పుడు బియ్యము మినపప్పు రెండు గ్లాసులు ఉప్పుడు బియ్యం, రెండు గ్లాసులు పచ్చి బియ్యం, ఒక గ్లాసు మినపప్పు వేసేసి కొంచెం ఇన్ని మాత్రం మెంతులు వేసి పట్టుకున్నాం అనుకోండి, దోశకి ఇడ్లీకి అన్నిటికీ ఇదే పిండిగా, టూ ఇన్ వన్ అన్నట్టు. దోశ పిండి చేయి, దోశ చేయొచ్చు, ఇడ్లీ చేయొచ్చు, ఇంతే. ఎన్ని కుక్కర్లు వచ్చినా ఎన్ని పాత్రలు వచ్చినా ఈ ఇడ్లీ పాత్రకి, ఈ షేప్ ఇడ్లీ పాత్రకి మించిన డిజైనే లేదండి. పెద్ద పెద్ద పాత్రలు
ఎందుకో అట్లా కిందనేమో తక్కువ, పైన ఇట్లా పెరుగుతా వస్తాయి కదా మమ్మీ.
పెరుగుతూ వస్తాయి, ఒకదానికి ఒకటి అంటుకోదు. కుక్కర్లు ఏమవుతుందంటే నాన్న, అది పలసగా గిత్తి గిత్తి ఇడ్లీ వేయాలి.
మమ్మీ
జర్ర నా సైజు పెద్ద ఇడ్లీ వేసినాం అనుకో అది పనికిరాదు. మీకు ఇలాంటి పాత్రలు కావాలంటే ఆన్లైన్లో చూసుకోవచ్చు, లేదంటే రాయలసీమ పోయినప్పుడు కొనుక్కరండి. ఈ పాత్రలు అయితే ఇంత ఇంత పాత్రల నుంచి ఉంటాయి. అక్కడైనా ఎక్కడ దొరకవా అంటారేమో, నేనైతే అక్కడే చూసిన, మన దగ్గర దొరకలే.
అంతటా దొరుకుతాయి మమ్మీ, ఇక్కడ కూడా దొరుకుతాయి మమ్మీ?
ఆన్లైన్లో దొరుకుతున్నాయి అన్న. ఇక్కడ నేను ఎక్కడ చూసినా నాకు ఇడ్లీ
ఆ, ఇక్కడ అంటే ఇంకా మరీ ఆ స్టీల్ సామాన్లు ఉండే కాడ.
ఆ ఇడ్లీ కుక్కర్లు ఇక్కడంతా నేను చూసినా, మన తెలంగాణలో నాకైతే ఎక్కడ దొరకలే. అందుకే నేను ఇది అక్కడ పోయినప్పుడే మా అమ్మాయి కూడా ఆ నుంచి తెచ్చుకుని వాళ్ళ అత్తగారింటి కాంచి. అయితే ఇది ఇంకా ఒక అర్ధగంట ఉడకాలి, ఈ లోపల మనకి ఇది కూడా అయిపోతాయి. సో మళ్ళీ వద్దాం. అయిపోయిందండి. ఇడ్లీ తీసే వరకు అది ఉంచుతా.
ఏడు ఇడ్లీలు,
వేడి వేడి ఏడు ఇడ్లీ,
ఐదు ఏడు ఇడ్లీ, ఐదు ఇడ్లీ, నాలుగు ఇడ్లీ, ఇంకా లేదా మమ్మీ?
నాలుగు ఇడ్లీ, ఇంకా లేదు ఇడ్లీ. ఇది జర్ర చల్లగా అయితే మంచిగా వస్తాయి పువ్వులు పూలు. జర్ర చల్లనిద్దాం. చూడండి, పువ్వులు పువ్వులు స్మూత్గా ఇట్లా తింటుంటే ఇట్లా వెళ్ళిపోతుంటాయి. తీసేసిన మళ్ళీ పువ్వులు లాంటి ఇడ్లీల్ని, వీటిని కూడా ఒక యుద్ధం చేసినట్టు చేస్తున్నా. ఇడ్డిండ్లతో ఇడ్డం, ఇడ్డిండ్లతో యుద్ధం. అయితే నాకు మొన్న ఒక ఆమె ఫోన్ చేసినుండే, పాపం చాలా ఫీల్ అయితే చాలా ఏడ్చింది ఫోన్లో. అమ్మ నాకు మీ వీడియోలు చూస్తుంటే మస్తు స్వాంతన అనిపిస్తుంది, మనశ్శాంతి అనిపిస్తుంది, నాకుండే టెన్షన్స్ ఇవంతా కూడా పోతాయి, అదేంటిది మంచి రిలాక్స్ అయిపోతా అని చెప్పి. నిజంగా అట్లా నిజంగా అండి, ఒట్టే చెప్తున్నా, చాలా మంది నాకైతే కాల్ చేస్తారు, అమ్మ మీ వీడియోస్ బాగుంటాయి, మీ వింటుంటే ఏదో ఆనందం, తెలియని ఆనందం, మీతో మాట్లాడుతున్నట్టు మీరు మాతో మాట్లాడినట్టు ఫీల్ అవుతామని చెప్తారు కాల్స్లో. నా ఫ్రెండ్గా ఉండాలని చెప్పి నాకు పదే పదే కూడా కాల్ చేస్తుంటాను. నేను ఒకసారి ఎత్తలేను, సారీ మీ అందరికి కూడా, కొంతమందికి అట్లా ఎత్తలేని వాళ్ళకి, కొంతమంది వాళ్ళ కొంతమందికి ఏమో మెసేజెస్ పెడుతుంటా మళ్ళీ చేస్తా అని, ఒక్కోసారి కాల్ బ్యాక్ చేస్తా, ఒక్కోసారి చేయలేను, మెజారిటీ కాల్ బ్యాక్ చేయలేను. ఎప్పుడన్నా ఒకసారి మరీ తల్లడే వాళ్ళ కోసం అయితే చేస్తుంటా. అయితే ఆమె ఏమైందంటే చే చేసి ఇట్లా ఏడ్చిందనమాట. నాకు రిలేటివ్స్ చాలా మంది ఉన్నారు, కాకపోతే నేను ఫంక్షన్స్లో అట్లా ఇట్లా వెళ్ళినప్పుడు నన్ను చిన్న చూపు చూస్తారు, మాకు మేము జర డబ్బులు మాకు తక్కువ ఉన్నాయని చెప్పి, మేము కొంచెం పేదవాళ్ళం అని చెప్పి మమ్మల్ని చిన్న చూపు చూస్తారు. మా ఇంటికి ఎవరు వచ్చినా సరే, ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చినా సరే, నాన్ వెజ్ కానీ ఐటమ్స్ ఏదైనా సరే ఫుడ్ మేము మంచిగా పెడతాం. ఎవరింటికి పోయినా మాకు అట్లా పెట్టారు. మేము అంత మంచిగా మర్యాద చేసి, అంత మంచిగా మేము వండి పెట్టి, అంత మంచిగా చూసుకుని నాలుగైదు రోజులు ఉన్న వారం ఉన్న మేము చూసుకుని పంపిస్తాం. అట్లా వస్తారు. మళ్ళీ ఫంక్షన్లలో కలిసినప్పుడు ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు అంతా కలిసిపోతుంటారు. నన్ను అయితే సరిగా పట్టించుకొని పట్టించుకున్నట్టు ఇట్లా ఉంటారని చెప్పి బోరు నేర్చింది.
నిజంగా ప్రేమ ఉండేది కొంచెం మామూలుగా ఇట్లా ఉన్న వాళ్ళకండి, కష్టాలు సుఖాలు అన్నీ తెలిసిన వాళ్ళకే. వాళ్ళ ఇంటికి వెళ్తే మంచిగా రకరకాలు వండి పెడతారు, తింటారు, అన్నీ చేస్తారు. ఉన్న వాళ్ళ ఇంటికి పోతే ఇట్లనే టిఫిన్లో గిఫిన్లో ఏవో ఇస్తూ ఏదో నార్మల్గా ఇట్లుంటారు, బిజీ బిజీ అట్లా ఇట్లా అని చెప్పి. నేను అందరినీ కూడా అట్లా అనను. నిజానికి ఉంటే ఉన్నది వాళ్ళ ఇంట్లో వాళ్ళు తింటారు, వాళ్ళకు వాళ్ళు ఉంటది. ఇప్పుడు నాకుంది, నాకు నాకు ఉందో లేదో అంటే నాకుండేది నాకుండేది నాకుంది. నేను ఎవరైనా వచ్చినప్పుడు నేను వాళ్ళ దగ్గర బిల్డప్ చూపించడము, ఓవర్ యాక్షన్ చేయడం ఎందుకంటే నాదేమన్నా వాళ్ళకి పెడుతున్నానా, నా డబ్బులు ఏమైనా వాళ్ళకి ఇస్తున్నానా? లేదు కదా. ఉంటే నా దగ్గర నేను బలిసి ఉంటే నా దగ్గరే ఉంటది కదా, వాళ్ళకి పెట్టను కదా. వాళ్ళకు కూడా ఆత్మసాక్షి మనస్సాక్షి మా అనేది ఉంటది కదా పాపం, ఆనందము అంటే అదేంటి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటది కదా. ఎప్పుడైనా సరే మనుషుల్ని రెస్పెక్ట్ చేయాలి. ఏది కూడా నెత్తినేసుకొని సావరు ఎవరు కూడా. మనం ఎవ్వరం కూడా మనం నెత్తినేసుకుని ఏది బాం మనం తిన్నంతనే కడుపు నిండా తినగలుగుతాం, మనం వేసుకునే బట్టలే వేసుకోగలుగుతాం. ఉండే ఆస్తులన్నీ కూడా ఏది నెత్తిన పెట్టుకోము. పండబెట్టినప్పుడు ఆరు ఫీట్లో ఏమో అన్ని ఫీట్లలో అందరినీ పండబెడతారు. ఈవెన్ మనకుండే బట్టలు కూడా ఉంచకుండా కట్ చేసి పడేసి తల్లి కడుపులోంచి అట్లా వచ్చినామో అట్లా పంపిస్తారు. ముక్కుకుండే ముక్కు పుడక, చెవుకుండే కమ్మ కూడా ఉంచరు, కట్ చేసి పడేస్తారు. ఎందుకంటే అవి ఏవి కూడా ఉంచకుండా అమ్మ కడుపులోంచి మనం ఎట్లయితే వస్తామో అట్లనే మనల్ని బొంద పెడతారు. గాదానికి ఎందుకండి, ఎందుకు పాపం అట్లా చేస్తారు? నాకు ఆమె ఏడుపు అయితే మస్తు అనిపించింది. ఇంకోటి, మీరు ఏడవద్దండి, మీరు చాలా మంచి వాళ్ళు, మీలాంటి వాళ్ళు చాలా మంచి వాళ్ళు. వాళ్ళు ఇచ్చేది ఏంటంటే రెస్పెక్ట్. మీకు నచ్చకపోతే వదిలేయండి. ఇట్లనే మంచిగా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లో ఉంటారు. లేదా అనాథ పిల్లలు చాలా మంది దేవుడి బిడ్డలు, దేవుడు అమ్మలు, పిల్లలు చూసుకొని అమ్మలు ఉంటారు, అమ్మలు పట్టించుకొని పిల్లలు ఉంటారు. అలాంటి దగ్గరికి వెళ్ళండి. ఇలాంటి వీళ్ళకి వారం రోజులు పది రోజులు వండి పెట్టే కంటే అక్కడ ఒక పూట వాళ్ళకు వండి పెట్టండి, వాళ్ళ ప్రేమతో ఉండండి. వాళ్ళ ప్రేమ మీరు వన్ వన్ ఇయర్ తర్వాత వెళ్ళినా కూడా వాళ్ళ ప్రేమ అంత బాగా చూపిస్తారు, అంత ప్రేమ ఉంటది. నాకు ఆరాట ఆశ్రమంకి నేను చాలాసార్లు పోతుంటే ఒక అమ్మాయి ఇట్లా ఉండే, ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా వాళ్ళు ఇంత ఎత్తున్నప్పుడు పోయినా, నేను ఇంత ఎత్తు అయ్యే వరకు కూడా పోయినా. ఇప్పటికీ ఆ ఫొటోస్ అన్నీ ఉన్నాయి. నేను ఒకసారి మీతో ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు నేను లైవ్లో కొంచెం అన్నీ కూడా షేర్ చేస్తా. అయితే వెళ్తే అమ్మ అమ్మ అని నేను ఇట్లా కరుసుకుంటుండే. ఒక్కోసారి వాళ్ళ బట్టలు గిట్టలు నీట్గా లేకపోయినా ఏమున్నా వచ్చి ఇట్లా కరుసుకుంటుండే. అంటే నాకు కొంచెం వేరే స్మెల్ లాగా ఇట్లా ఇట్లా అనిపించినప్పుడు నాకు వాళ్ళ ప్రేమ అనేది పులకించిపోయేదండి. వాళ్ళు పులకించిపోయి హగ్ చేసుకుంటుండే, నేను ఇట్లా తినిపిస్తుండే. అట్లా ఎన్నో ప్రేమలు ఉన్నాయి. మీరు ఇదేదో వాళ్ళు పట్టించుకోలేదు అని అయిన వాళ్ళ కోసం, చుట్టాల పక్కాల కోసం ఏడ్చే కంటే అట్లా ఉన్న వాళ్ళ దగ్గర పోయి టైం స్పెండ్ చేయండి, మీరు మనశ్శాంతిగా ఉంటారు. అట్లనే ఇంట్లో ఉండి మీకు ఓకే అయినా హస్బెండ్ అండి, హస్బెండ్ పిల్లలు, మీకు పిల్లలు ఉన్నారు, హస్బెండ్ ఉన్నాడు, ఎవరికెవరండి తోడు? మన కడుపును పుట్టిన పిల్లలే కొన్ని రోజులు మనకు తోడలేదు. మనం అమ్మాయికి పుడతాము, ఎక్కడో రాయలసీమలో నేను పుట్టినా, ఇక్కడికి రాలేదా తెలంగాణకి? పెళ్లి చేసుకుని ఇక్కడికి రాలేదా? ఇక్కడ లేనా? అమ్మ నాయన నాకున్నారా? తర్వాత నా పిల్లలు పుట్టిర్రు, నా బిడ్డని ఇంకొక ఇంటికి ఇచ్చి పెళ్లి చేసిన బిడ్డ కూడా వెళ్ళిపోయింది కదా.
ఏవైనా సరే హస్బెండ్, నా హస్బెండ్ నాతోనే ఉన్నాడు కదా, మీ హస్బెండ్ ఉన్నాడు, మీ హస్బెండ్తో మంచిగా ఉండండి. లేదు హస్బెండ్ డ్యూటీకి వెళ్ళినప్పుడు మీకు ఏదన్నా మరీ మానసికంగా అంటే ఒంటరిగా ఉండి బాధపడేటట్లయితే మీకు చదువు వస్తే మంచి బుక్స్ తీసుకొని చదవండి, లేదా టీవీలో ఏదో ఒకటి టీవీలో చూస్తుండండి, లేదా నాలాంటి వాళ్ళకు ఫ్రెండ్స్కో కాల్ చేయండి, లేదా ఆశ్రమాలకు వెళ్ళండి, ఆశ్రమాలకు వెళ్ళి టైం స్పెండ్ చేయండి, మీకున్న దానిలో షేర్ చేసుకోండి, లేకపోతే ఉత్తగా కూడా వెళ్ళి మీ ప్రేమను అందించండి, టైం స్పెండ్ చేయండి. ఇంకోటి అట్లా కూడా నేను వెళ్ళలేను, నాకు ఆరోగ్యం సరిలేదు వెళ్ళలేను అంటే ఒక రూమ్లో కూర్చొని మంచిగా మెడిటేషన్ చేసుకోండి. ఒంటరిగా ఉన్నదానికంటే లక్కీ ఇంకొకటి లేదు. ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకొని తీసేస్తూ వెళ్ళండి, ఇక్కడి నుంచి తీసేస్తూ వెళ్ళండి. అంతా ఇక్కడ వచ్చేసింది కథం, ఒక ఆలోచన వచ్చింది కథం దులిపేయాలి. అట్లా చేసుకుంటూ వెళ్ళండి, చాలా మంచిగా ఉంటారు, చాలా హ్యాపీగా. ఎన్ని రోజులండి జీవితం, నాలుగు రోజులు ఉంటాం పోతాం. ఇగో తిండికి కూడా ఊరికే మొత్తుకుంటారు, ఆ తిండేంది ఆ ఇదేందని. ఎన్ని రోజులండి, నాలుగు రోజులు. తినలేనప్పుడు ఇంక నాలుగు రోజులు అయితే నేను ఒకవేళ ముసలిదాన్ని ఉంటానేమో, ఇంకోటి తినలేనేమో, తింటున్నా ఇప్పుడు తిందాం. ఇంకోటి మనం చేసే చేస్తూ మన పిల్లల కోసం మనం చేసే చేసుకుంటూ ఇట్లా చేసుకుంటూ ఉండాలి. అది నా రిక్వెస్ట్ ఏంటంటే అట్లా బాధపడే వాళ్ళు ఎవరు కూడా బాధపడకండి, చాలా హ్యాపీగా ఉండండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఖచ్చితంగా నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా నా టైం మీకు ఇచ్చి మీతో నేను మాట్లాడతా. చాలా మంది నాతో మాట్లాడితే మీరు రిలాక్స్ అయిపోయి మళ్ళీ మళ్ళీ నన్ను కోరుకుంటూ మాట్లాడుతుంటారు. సో ఖచ్చితంగా మాట్లాడతా అండి. అయితే మనది ఇది అయిపోయింది, ఇగో ఇది కూడా అయిపోయినా
షోర్వా, కాళ్ళ షోర్వా రెడీ.
కాళ్ళ షోర్వా రెడీ, ఇగో ఇది రెడీ. ఓకే అండి, ఇవైతే ఇడ్లీలు కాళ్ళ షోర్వా ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నాము. ఒక ఫోర్ ఫైవ్ డేస్ వచ్చింది, నేను తినక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. ఈ రోజు వెళ్ళి ఫుల్గా తినేస్తా అక్కడ. వెంటనే వెళ్ళిపోయి చూసేయండి పవన్, వెంటనే వెళ్ళిపోయి చూసేయండి పవన్ నాగినేని యూట్యూబ్ ఛానల్. అట్లనే ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి. సర్ది ఉన్న టైంలో ఈ చల్లగాలం అయితే మస్తు ఉంటుంది. ఓకే అండి, thanks for watching, bye bye.